కరిగట్లనైతేనేమో ఎనిమిది ఇంచుల వరకు వెళ్ళిపోతుంది లోపలికి.
లోపలికి కరిగేట్ల.
ఆ, రో-
రైతులు ముఖ్యంగా గమనించేది ఏంటంటే మార్కెట్లో ప్రతి ఒక్క రోటావేటర్ సింగిల్ మోడల్లో ఉంది. మనకు వచ్చిన రోటావేటర్ వచ్చేసి two in one model, C type J type blade వాడుకోవచ్చు, ప్లస్ ఫ్రీ డెలివరీ. ఒక పది బ్లేడ్ల కిట్ వరకు మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చేస్తున్నాం,
ఈ రోటావేటర్ ఉన్న వాళ్ళ రైతులకి పది రో పది బ్లేడ్లు ఎక్స్ట్రా మీరు ఫ్రీ ఇస్తున్నారు Company.
ఎక్స్ట్రా ఫ్రీ ఇస్తున్నాం మనం. Two in one model rotavator ఇది. టూ ఇన్ వన్ అంటే ఎట్లా అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ వస్తుంది. ఒకటే రోటావేటర్ కి రెండు షాఫ్ట్లు ఫిట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు జే టైప్ కావాల్సిన వారు జే టైప్ మన కంపెనీ నుంచి ఇస్తాము. బై మిస్టేక్ లో రైతులకు ఎవరికైనా సరే సి టైప్ లో ఒకవేళ మేము రోటావేటర్ మళ్ళీ కొనాలనుకునే వాళ్ళకు రోటావేటర్ కొనాల్సిన అవసరం లేదు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి నోముల గ్రామము, మంచాల మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి Paddy Special Rotavator. ఇప్పుడు రాబోతున్న సీజన్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగుతున్నటువంటి పంట ఏదైనా ఉందంటే అది వరి అని చెప్పుకోవచ్చు. ఈ వరిని రైతులు ఈ నాట్లు వేయడానికన్నా ముందైతే ఈ వరి మడులను తయారు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ వరి మడులని క్రితం చూసుకున్నైతే ఈ మనకి కేజీ వీల్స్ తోటి, అదేవిధంగా రకరకాల కూలీలను పెట్టి దీన్ని Tractor తోటి రకరకాల శ్రమతో కూడుకున్న పనిగా తయారయ్యేది. కానీ ఇప్పుడు మార్కెట్లోకి Paddy Special Rotavator అని అందుబాటులోకి రావడం జరిగింది. ఈ Paddy Special Rotavator వల్ల ఒకటేసారి మనం భూమిని ఒకసారి ఒక లైన్ వేసేస్తే మొత్తం భూమి మొత్తం మెత్తగా అయిపోయి మొత్తం క్రీమ్ లాగా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఈ Paddy Special Rotavator వల్ల చాలా మంది రైతులు అయితే ఈ Paddy Special Rotavator వాడి చాలా తక్కువ సమయంలోనే ఈ వరి మడులని తయారు చేసుకునే అవకాశం ఉంటుంది. మరి దీన్ని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చారు. వీటి యొక్క ధరలు ఏంది, దీని స్పెసిఫికేషన్స్ ఏది, దీని వెయిట్ ఎంత ఉంటుంది, ఎన్ని బ్లేడ్లు వచ్చే అవకాశం ఉంటుంది, ఎన్ని ఫీట్లలో ఉంటుంది, ఎంత హెచ్పి Tractor కి ఏ రోటావేటర్ అవసరం ఉంటుంది అన్న విషయాలు అయితే మనకు పూర్తి స్థాయిలో సమాచారం అందించడానికి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
రోటావేటర్లు, రకరకాల రోటావేటర్లు విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు తీసుకొస్తుంటారు మీరు నిత్యం.
అవును
ఇప్పుడు కూడా ఈ Paddy Special Rotavator మళ్ళీ కొత్త రోటావేటర్ తీసుకొస్తారు.
అవును.
ఏంది అసలు Paddy Special Rotavator అంటే ఏంది? తెలియని రైతులకి, తెలిసిన రైతులకి ఏమని చెప్తారు మీరు?
రైతు మిత్రులందరికీ నమస్కారం. ప్యాడీ స్పెషల్ అంటే మన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాలలో వరి పండించడం అనేది చాలా ప్ర ప్రధానమైన పంట.
అవును,
ఎందుకంటే మామూలు వరి దున్నేటప్పుడు క్రితం వెనక వెనకటి రోజులలో ఏం చేసేదంటే మామూలు నాగలతో దున్నే, దాని తర్వాత ఏమైంది ట్రాక్టర్లు వచ్చినాయి, ట్రాక్టర్ల కేజీ వీల్స్ వచ్చినాయి.
అవును, అవును, అవును,
ఈ కేజీల ద్వారా కల్టివేటర్లు వేసి మళ్ళీ గొర్రు కొట్టి మళ్ళీ పశువులను ఇదంతా దున్నాలంటే చాలా ఇబ్బంది.
అవును.
ఇప్పుడు దీనికి వచ్చే స్పెషాలిటీ ఏంటంటే ఇది ఓన్లీ ప్యాడీ ఫర్ స్పెషల్. ఇది ఏంటంటే మొత్తం బ్లేడ్ అనేది జేఎస్ మిక్సింగ్ మోడల్ ఉంటుంది.
దీని బ్లేడ్లు అనేటి
జే మోడల్ బ్లేడ్ అనేది జేఎక్స్ మిక్సింగ్ మోడల్ ఉంటుంది. కటింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మామూలుగా మనము మెత్తడి బయట కొడితేనేమో సిక్స్ ఇంచ్ వస్తుంది, బురదలో కొడితే మాత్రం ఎనిమిది ఇంచులు వస్తుంది ఈజీగా మనకు, ఎనిమిది తొమ్మిది ఇంచుల వరకు కూడా. ఎందుకంటే లాన్ బురద కాబట్టి మంచి కటింగ్ వస్తుంది.
అవును,
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇందులో వచ్చేసి Seven feet, eight feet, nine feet మూడు రకాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఆహా, ఇన్ని సైజులు ఉన్నాయి అన్నట్టు.
సెవెన్ ఫీట్లో సి టైప్ ఉంది, paddy rotavator with level blade ఉంది.
ఉమ్.
ఎయిట్ ఫీట్ల సి టైప్ ఉంది, జే టైప్ ఉంది విత్ లెవలర్ వస్తుంది. ఈ లెవలర్ అంటే బ్యాక్ సైడ్ లెవెల్ బ్లేడింగ్ వస్తుంది, అంటే గొర్రు కొట్టే సిస్టమ్ లేకుండా.
ఉమ్. ఓకే.
ప్లస్ నైన్ ఫీట్లో వచ్చేసి మొత్తం జే టైపు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్,
ఒకవేళ నైన్ ఫీట్ల సి టైప్ కావాలన్న వాళ్ళకి మనం సపరేట్ ఆర్డర్ మీద ప్రొవైడ్ చేస్తాము.
అచ్చా, ఇట్లా ఈ రకాల Rotavators మీ దగ్గర ఉన్నాయి అన్నట్టు.
మన దగ్గర ఉన్నాయి సార్.
ఓకే. ఇప్పుడు చాలా మంది రైతులకి ఏంటంటే ఇప్పుడు మీరు ఇస్తున్నారు కదా ఇన్ని రకాల మోడల్స్ అని చెప్పి, ఇన్ని ఇంత అని చెప్పి, ఎంత వెయిట్ ఎంత ఉంటుంది ఈ రోటావేటర్ల వెయిట్లు?
సార్ మేజర్గా దీంట్లో వెయిట్ వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మనకు నైన్ ఫీట్ వచ్చేసరికి మూడు వందల ఇరవై కిలోలు ఉంటుంది, ఎయిట్ ఫీట్ వచ్చేసరికి మూడు వందల కిలోలు ఉంటుంది, సెవెన్ ఫీట్ వచ్చేసరికి రెండు వందల ఎనభై ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకొకటి దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే క్రితము చాలా రూటోవేటర్లు మార్కెట్లో చాలా మంది కూడా ప్యాడీ అని ఇస్తారు.
ఉమ్.
అయితే దాంట్లోకి ఏంటంటే వాళ్ళు రెండు పీసులు వెల్డింగ్ కొట్టేసి మామూలుగా బ్లేడ్ అందులో పెట్టడం వల్ల ఒక గంట రెండు గంటలు రన్నింగ్ అవ్వడం వల్లనో లేకపోతే ఒక పది గంటలు రన్నింగ్ అవ్వడం ద్వారా బోల్ట్ రబిష్ అయ్యి ఆ బ్లేడ్ అనేది షాఫ్ట్ అనేది మొత్తం చేంజ్ చేసుకునే పరిస్థితి ఉండేది.
ఉమ్. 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 అచ్చా.
ఇప్పుడు మన దాంట్లో ఈ స్పెషల్ ఏంటంటే మనం ఏదైతే ఒక రూటవేటర్ బ్లేడ్ కూర్చోబెడతామో ఆ బ్లేడ్కి వచ్చే పీస్ అనేది మనం ఒక డైలే చేపిస్తాం.
ఉమ్. అచ్చా.
ఆ డైలే చేపించడం ద్వారా ఆ బ్లేడ్కి అనేది ఇబ్బంది పడకుండా, ఆ షాఫ్ట్కి ఇబ్బంది లేకుండా, బోల్ట్కి ఇబ్బంది ఉండదు.
ఉమ్. అవును.
ఏదైనా రాయి తాకినా కానీ ఆ ఏదైతే మనం డైలే చేపించిన పీస్ ఉంటుందో దాని మీద లోడ్ మాత్రమే పడుతుంది.
ఉమ్.
కాబట్టి అది ఇరిగే ఛాయిస్ కూడా వంద కొంత శాతం తక్కువ.
అంటే మీరు ఇచ్చే మొత్తం పీస్ మొత్తం కంప్యూటర్ సిస్టమ్తోనే తయారై వస్తుంది అన్నట్టు.
మొత్తం ఒక సిస్టమ్ మీదనే వస్తుంది.
ఓకే. ఈ రోటావేటర్ల గేర్ సిస్టమ్ ఎట్లా ఉంటుంది? గేర్ సిస్టమ్ ఈ మోడల్ ఏ విధంగా ఉంటుంది ఇందులో?
క్రితం ఏమో చైన్ సిస్టమ్ ఉండే, రైతులు చాలా మంది చైన్ తీసుకొని ఓ పది గంటలు ఇరవై గంటలు కానీ తెగిపోయి ఇబ్బంది పడేవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏంటంటే టోటల్ గేర్ వీళ్ళు ప్రాబ్లం లేదు, విత్ వన్ ఇయర్ వారంటీ ఇస్తాము.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇదేంటంటే ఇంకొక ఇందులో రైతులకు తెలియ చెప్పాల్సిన విషయం ఏంటంటే two in one model rotavator ఇది.
ఉమ్.
టూ ఇన్ వన్ అంటే ఎట్లా అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ వస్తుంది.
ఉమ్.
ఒకటే రూటావేటర్కి రెండు షాఫ్టులు ఫిట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు జే టైప్ కావాల్సిన వారు జే టైప్ మన కంపెనీ నుంచి ఇస్తాము.
ఉమ్. ఉమ్.
బై మిస్టేక్లో రైతులకు ఎవరికైనా సరే సి టైప్లో ఒకవేళ మేము రూటావేటర్ మళ్ళీ కొనాలనుకునే వాళ్ళకు రూటావేటర్ కొనాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
ఓన్లీ బ్లేడ్ ఒకటి, blade blade shaft nut bolt ఒక థర్టీ థౌసండ్ పెడితే ఆ సెట్ వరకు వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు రెండు రూటావేటర్ కొనాలనుకుంటే లక్ష ముప్పై వేలు, రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల అరవై వేలు అవుతాయి.
ఉమ్. అవును.
అదే ఒకటే రూటావేటర్కి రెండు షాఫ్ట్లు ఇచ్చేస్తే ఒక పాలి జే టైప్ రూటావేటర్ లక్ష ముప్పై వేలు అయిపోతుంది.
ఉహు.
షాఫ్ట్ సపరేట్ కొనుక్కుంటే ఒక ముప్పై వేలు అయిపోతుంది. మొత్తం లక్ష అరవై వేలు అవుతుంది. అంటే రైతుకు ఇంకొక లక్ష రూపాయలు సేవ్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఈ రోటావేటర్ కింద అంటే వెనకాల మీరు లెవెలింగ్ బ్లేడ్ కూడా ఇచ్చారు, గొర్రె అని అంటారు కదా, దీనివల్ల ఉపయోగం ఏంది, ఇది ఎట్లా?
అవును, మేజర్ ఏంటంటే సార్ మనము దుక్కి దున్నిన తర్వాత నాటేసే ముందు గొర్రు కొడతాం.
ఉమ్. ఉమ్, ఉమ్.
ట్రాక్టర్లతో కేజీ వీల్స్తో హాఫ్ కేజీ వీల్స్తో తొక్కించి తర్వాత మళ్ళీ గొర్రు కొట్టాలంటే దాదాపు డీజిల్ ఖర్చు ఎక్కువ, డ్రైవర్ ఖర్చు ఎక్కువ, Tractor అన్ని ఖర్చులు ఎక్కువనే.
అవును. అవును.
ఇదేంటంటే ఒకటేసారి ఈ రూటవేటర్ తీసుకున్నాక నార్మల్గా మనం విత్ బ్లేవర్ బ్లేడ్తో కొట్టుకోవచ్చు, విత్ వితౌట్ బ్లేడ్ మామూలుగా లెవెల్ బ్లేడ్ లేకుండా సపరేట్ పక్కకు పెట్టుకొని అట్లా యూజ్ చేసుకోవచ్చు.
ఉహు. ఉమ్.
ప్లస్ ఏంటంటే ఈ లెవెల్ బ్లేడ్ ద్వారా మనకు మెయిన్ ఏంటంటే గొర్రు ఇది ఏదైతే దున్నిన తర్వాత పొలం అనేది చదునుగా ఉంటుంది, నాటేనికి ఈజీ ఉంటుంది.
ఉహుహు. ఉమ్, ఉమ్, ఉమ్.
వాటర్ పెట్టినప్పుడు ఒకటే విధంగా సమానంగా అనేది పారుతూ ఉంటుంది.
ఉమ్. అచ్చా, అట్లా ఈ లెవెలింగ్ బ్లేడ్ పనిచేస్తున్నట్టు.
లెవెలింగ్ బ్లేడ్ పనిచేస్తుంది.
ఇది ఎట్లా అవతల సైడ్ ఇవతల సైడ్ ఆఫ్ చేసుకోవచ్చా పని పని చేసుకునేటప్పుడు?
ఇప్పుడు Tractor ఎనిమిది ఫీట్ల రూటవేటర్కి లెవెల్ బ్లేడ్ ఎనిమిది ఫీట్లు ఉంటుంది.
ఉమ్.
ఎక్స్టెన్షన్ ఇక్కడ ప్లేట్ ఉంటుంది. ఈ ప్లేట్ అనేది వన్ ఫీట్ ఉంటుంది.
అచ్చా. ఉమ్.
ఎక్స్టెన్షన్ ప్లేట్స్ ఇప్పుడు మామూలు ఇప్పుడు సార్ది four wheel drive, four wheel drive eight feet perfect with ఇది ఉన్నా నడుస్తుంది, లేకున్నా నడుస్తుంది.
అవును. అచ్చా.
ఇప్పుడు ఒకవేళ తొమ్మిది ఫీట్ల రూటవేటర్కు కొంతమంది కేజీ వీల్ చేస్తారు, ఫుల్ వేస్తారు, హాఫ్ వేస్తారు.
అవును.
వాళ్ళకి ఏంటంటే ఇంకొక ఫీట్ అదనంగా వస్తుంది. అదనంగా వచ్చిన ఎక్స్ట్రా ప్లేట్ వస్తుంది.
అచ్చా, అందుకని కొంచెం ఎక్స్ట్రా ప్లేట్ ఇస్తున్నారు.
వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు గడ్డ ఇప్పుడు ఇట్లా తొక్కినప్పుడు టైర్ పక్కనంగా కేజీ పక్కన చిన్న గడ్డ వస్తుంది.
అవును.
ఆ గడ్డ కూడా లెవెల్ చేసుకురానికి ఈ ప్లేట్కి ఇక్కడ స్ప్రింగ్ ఇస్తాం మన లోపల, అది ఇట్లా లాక్ చేసి కిందికి అని చెప్పేసి అంటే అది కూడా మన ఏమాత్రం గడ్డ రాకుండా చాలా బాగా వస్తుంది అనమాట పనితనం.
అచ్చా అచ్చా. ఓకే, కొంచెం ఎక్స్ట్రా ప్లేట్ కూడా ఇస్తున్నారు అక్కడిక్కడ.
అక్కడిక్కడ ఎక్స్ట్రా ప్లేట్ కూడా ఇచ్చేస్తాం మనం.
ఓకే, ఈ రోటావేటర్ ఎంత హెచ్పి గల Tractor నుంచి వాడుకునే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మన దగ్గర ఈ రూటవేటర్లు వచ్చేసి థర్టీ ఫైవ్ హెచ్పి నుంచి సిక్స్టీ హెచ్పి వరకు ఉన్నాయి.
థర్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ.
థర్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ హెచ్పి వరకు ఉన్నాయి మన దగ్గర అన్ని మోడల్స్.
ఓకే, ఇప్పుడు దీనికి మీరు చెప్పారు కదా బ్లేడ్లు కొంచెం ఎస్జే టైప్ ఉందని చెప్తారు కదా, మీరు చెప్పినట్టు ఫీట్ల ప్రకారంగా ఏ ఫీట్కి ఎన్ని బ్లేడ్లు వచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మనకు నైన్ ఫీట్ వచ్చేసి డెబ్బై రెండు బ్లేడ్లు వస్తుంది, ఎయిట్ ఫీట్ వచ్చేసి అరవై నాలుగు వస్తుంది, ఫైవ్ ఫీట్ వచ్చేసి ఏమో fifty six or fifty four వరకు వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే, ఈ విధంగా ఉంది అన్నట్టు.
సీ టైప్ బ్లేడ్లలో కూడా సేమ్ వస్తుంది.
ఉమ్,
ఎయిట్ ఫీట్ సెవెన్ ఫీట్ దానికి ఫిఫ్టీ ఫోర్, ఎయిట్ ఫీట్ దానికి సిక్స్టీ, నైన్ ఫీట్ దానికేమో సిక్స్టీ ఎయిట్ are seventy వరకు మనకు వచ్చేస్తుంది సార్ బ్లేడ్ అని.
ఉమ్. బ్లేడ్ల క్వాలిటీ కూడా ఎట్లా ఉంది మనది?
క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది సార్.
ఉమ్.
ఎందుకంటే నేను చేసే ఈ కంపెనీ వచ్చేసి గేర్లు వాళ్ళే తయారు చేస్తారు, బేరింగులు ఇంపోర్టెడ్ జపాన్ టెక్నాలజీ నుంచి ఇంపోర్ట్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ప్లస్ బాడీ కానివ్వండి, కలర్ కోడింగ్ కానివ్వండి, ఎయిట్ స్ప్రింగ్స్ కానివ్వండి, టోటల్ కంపెనీ మాత్రమే వాళ్ళ సొంత ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఉమ్. అచ్చా అచ్చా.
చాలా మంది ఏంటంటే బయట నుంచి అక్కడ పీటీఓ షాప్ దగ్గర, గేర్ ఒక దగ్గర, ఆ పీస్ ఒక దగ్గర, ఈ పీస్ ఒక దగ్గర చేపించి అసెంబుల్ చేసి ఇచ్చిన వారం రోజులకు పది రోజులకు కస్టమర్కి ఆయిల్ సీల్ పోయి బేరింగ్ పోయి ఇట్లా ప్రాబ్లం జరుగుతుంది.
అవును. అవును.
వీళ్ళు ఏంటంటే నా కంపెనీ ఫుల్ ఒక స్టాండర్డ్గా నాకు ఒక నమ్మకం అనమాట. వాళ్ళు నాకు కూడా భరోసా ఇచ్చారు, సార్ మీకు విత్ వారం రోజుల సంవత్సరం వల్ల ఏ మాత్రం గేర్లు ఇరిగిపోయినా గేర్ టు గేర్ మీకు రీప్లేస్మెంట్ ఇస్తాం.
అచ్చా. ఉమ్. ఓకే, ఇప్పుడు ఈ బ్లేడ్లు కూడా ఏమైనా ఎక్స్ట్రా ఇస్తారా మీరు రైతులకి కొన్న తర్వాత?
మనం ప్రతి ప్రతి ఒక్క ఫార్మర్కు అంటే కంపెనీ నుంచి ఏమి ఇయ్యలేదు సార్, వాస్తవం చెప్తున్నా.
ఉమ్.
కానీ ఫార్మర్స్కి ఏంటంటే బ్లేడ్ రోటవేటర్ సెట్ మొత్తం మనం ఇస్తాము విత్ కిట్తో సహా.
ఉమ్. ఉమ్. ఉమ్.
బ్లేడ్ ఏంటంటే ఫార్మర్స్కి ఏదైనా బై మిస్టేక్లో తెలియక భూమిలో ఏముంటుందో రాయి రప్ప తగిలి విరిపోయినా కానీ ఒక పది బ్లేడ్ల కిట్ వరకు మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాం,
అవును. ఉమ్. ఈ రోటోవేటర్ ఉన్న వాళ్ళ రైతులకి పది రో పది బ్లేడ్లు ఎక్స్ట్రా మీరు ఫ్రీ ఇస్తారు అన్నట్టు.
ఎక్స్ట్రా ఫ్రీగా ఇస్తున్నాం మనం, మేమే ఇస్తున్నాం సొంతంగా.
కంపెనీ ఇస్తలేదు, మీరే ఇస్తారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ గేర్ బాక్స్ మీరు చెప్పారు కదా, త్రీ ఇక్కడ సైడ్ గేర్ వచ్చేసి మూడు గేర్లు వస్తాయని చెప్పారు.
అవును
మెయిన్ బాక్స్లో కూడా మెయిన్ గేర్ బాక్స్లో కూడా మూడు గేర్లు వస్తాయని చెప్పారు.
అవును.
ఆయిల్ సీలింగ్ ఏమైనా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుందా? ఆయిల్ ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాల్సి వస్తుంది? ఎన్ని లీటర్ల ఆయిల్ పడుతుంటుంది?
ఇప్పుడు మామూలుగా వచ్చేసి సైడ్కి వచ్చేసి త్రీ త్రీ గేర్స్ ఉంటాయి.
ఉమ్.
ఇది వచ్చేసి చాలా మంది ప్యాడీ రూట్ చిన్న గేర్ బాక్స్ ఇస్తారు.
ఉమ్.
ఇది మన చిన్నది కదా, మల్టీ స్పీడ్ అంటే చిన్న గేర్ బాక్స్ కంటే పెద్ద మీడియంలో ఉంటుంది.
ఉమ్.
దీనికి డబల్ గేర్ బాక్స్ ఉంటుంది.
డబల్ గేర్ బాక్స్ అంటే కదా.
అంటే డబల్ అనేది పెద్ద హెవీ డ్యూటీ రూటావేటర్లకు పెద్ద వాడతారు, దానికంటే సెకండ్ స్టెప్ ఇది.
ఉమ్.
ఇది ఎందుకంటే నేను two in one model rotavator రెండు షాఫ్ట్లు యూజ్ చేస్తారు కాబట్టి సిస్టమ్ మీద కరెక్ట్ మెజర్మెంట్తోని ఆ రూటావేటర్కి సెట్ కావాలి, దీనికి సెట్ అనే విధంగా ఈ గేర్ బాక్స్ అనేది ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. అచ్చా.
ఇంకా ఆయిల్ సీల్ విషయానికి వస్తే మాత్రం ఇంతవరకు మనం ఇచ్చిన వరకు ఎక్కడ కూడా ఆయిల్ సీల్ ప్రాబ్లం లేదు.
ఉమ్, ఉమ్.
Original quality only company oil సీలే వాడతాం మనం, ఇంపోర్టెడ్ తెప్పించేసి.
అచ్చా.
ఏడ కూడా లోకల్ ఆయిల్స్ అనేది మనం వాడం. ప్లస్ ఇంకొకటి ఏంటంటే సార్, మనకు ఆయిల్ సైడ్ గేర్ బాక్స్లో వచ్చేసి మూడు మూడు లీటర్ల ఆయిల్ పడుతుంది.
ఉమ్. సైడ్ దాంట్లో
సైడ్లో మెయిన్ గేర్ బాక్స్లో వచ్చేసి మనకు రెండు లీటర్ల ఆయిల్ వరకు మెయిన్ గేర్ బాక్స్లో పడుతుంది, ఐదు లీటర్లు పడుతుంది.
ఐదు లీటర్లు మొత్తం అన్నట్టు. ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి? ఎన్ని గంటల తర్వాత?
ఇప్పుడు మనకు స్టార్టింగ్లో ఇచ్చినప్పుడు ఒక యాభై గంటలకు ఒక్కసారి చేంజ్ చేసుకోవాలి. మామూలు ఏంటంటే కొత్త గేర్లు ఇచ్చినప్పుడు అది ఒక కార్ అయినా సరే Tractor అయినా సరే ఫస్ట్ ఆయిల్ ఆయిల్ చేంజ్ అంటే తక్కువ చేస్తారు.
యాభై గంటలు.
సెకండ్ టైం వచ్చేసరికి నూట యాభై నుంచి రెండు వందల గంటల వరకు కూడా చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే, రోటావేటర్ అనగానే ఏమైందంటే బాగా ఇది ఏంటంటే ఈ బోల్టులు ఎక్కువగా ఉంటాయి.
అవును సార్.
ఈ బోల్టులు ఎక్కువ మీ క్వాలిటీ ఏ విధంగా ఉంటాయి? కొన్ని చాలా వరకు రోటావేటర్ కానీ బోల్టులు ఇరిగిపోవడం, లూజ్ అవ్వడం ఉంటుంది కదా. ఎట్లా మీరు ఇచ్చిన క్వాలిటీ బోల్ట్ ఎట్లా ఉంది? ఐరన్ మోస్ట్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది?
సార్ వాళ్ళ సొంత మ్యానుఫ్యాక్చరింగ్ క్వాలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేస్తారు. ఎందుకంటే కంపెనీ కంపెనీ వాళ్ళు నేమ్ పోవద్దని అనుకుంటే వాళ్ళు పర్ఫెక్ట్గా ఖచ్చితంగా క్వాలిటీ తయారు చేయాలి. ఎందుకంటే మన సొంత బ్రాండింగ్తో మనం ఇచ్చేది కాదు, వాళ్ళ కంపెనీ తరపు నుంచి మనం డిస్ట్రిబ్యూటర్ తీసుకొని ఏపీ తెలంగాణ పరంగా రైతు వారికి ఇస్తున్నాం అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుంది, అంటే నాకు వస్తే కంపెనీకి వచ్చినట్టే.
అవును అవును అవును
కాబట్టి వాళ్ళ సొంత ఏదైనా సరే ఒక చిన్న బోల్ట్ కానివ్వండి, స్ప్రింగ్ కానివ్వండి, వాచర్ కానివ్వండి, అక్కడ వచ్చే గేర్లు కానివ్వండి, బ్లేడ్ కానివ్వండి, అక్కడ వచ్చే షాఫ్ట్ ఫిట్ చేసే పీసులు కానివ్వండి, షాఫ్ట్ వెల్డింగ్ కానివ్వండి.
అవును
వెల్డింగ్ అనేది కూడా ఎట్లా అంటే మనం వాళ్ళ చేతితో కొట్టేది కాదు, ఒక మిషన్ మీద పెట్టేసి పర్ఫెక్ట్ సెట్టింగ్ చూసేసి మొత్తం మిషన్ ఆటోమేటిక్గా వెల్డింగ్ చేస్తుంది అది.
అవును అవును ఓకే, ఈ విధంగా బోల్ట్ అన్ని క్వాలిటీ ఇస్తున్నాడు.
అవును సార్.
ఓకే, ఇప్పుడు ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు ప్యాడీ స్పెషల్ రోటావేటర్ కావాలన్న రైతులకి మీరు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉందా? ఎట్లా ఉంది? ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా?
సార్ రెండు తెలుగు రాష్ట్ర రైతులందరికీ నేను చాలా వరకు ఇప్పుడు Tractor స్ప్రే పంపులు కానివ్వండి, రోటావేటర్ అన్ని రెడీ చేస్తున్నాను. దాంతోపాటు ఇది కూడా ప్రతి ఒక్క రైతుకు నేను వీలైనంత త్వరగా మన దగ్గర స్టాక్ ఉంటుంది, ఖచ్చితంగా free home free home delivery చేస్తున్నాను. రైతులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మార్కెట్లో ప్రతి ఒక్క రోటావేటర్ సింగిల్ మోడల్లో ఉంది. మనకు వచ్చిన రోటావేటర్ వచ్చేసి two in one model, C type J type blade వాడుకోవచ్చు, ప్లస్ ఫ్రీ డెలివరీ. ఎక్కడికైనా సరే with in twenty four hours delivery ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం.
డెలివరీ ఇచ్చేస్తున్నాడు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరుల క్లియర్ కట్ గా ఈ ప్యాడీ స్పెషల్ రోటావేటర్ కొనాల్సిన రైతులకి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆలోచనలు ప్రశ్నలు ఉన్న రైతులకు కూడా సమాధానం ఇచ్చారు మనకు ప్రశాంత్ రెడ్డి గారు. ఇప్పటివరకు అయితే మనం ప్రశాంత్ రెడ్డి గారి యొక్క అనుభవాలు తెలియజేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని వాడుతున్న రైతు దామోదర్ రెడ్డి అనేటువంటి రైతు కూడా మనతో పాటు ఉన్నారు. వారి యొక్క సొంత అనుభవాలు ఏ విధంగా కూడా వారి మాట సొంత మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే దామోదర్ రెడ్డి గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు?
నమస్తే. గత ఇరవై సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి.
ఇరవై మాకు ఇర ట్వంటీ ఎయిట్ ఎకరాస్ ఉంటుంది.
ఎంత భూమి ఉంది సార్ మనకి? ట్వంటీ ఎయిట్ ఎకర్స్ ఉంటుంది. ఏమేమి పండిస్తుంటారు ఇరవై ఎనిమిది ఎకరాల?
నేను మామ్ కాకపోతే మామిడి మామిడి తోటలు ఉన్నాయి. మా- మామిడి తోట, నా మామిడి తోట, జామ, పది ఎకరాలు మా వరి.
మామిడి తోట ఉంది ఇరవై ఎనిమిది ఎకరాల. మా మాగాని వరి ఉన్నట్టుంది.
మా వరి.
ఓకే, ఎట్లా వరి రెండు రెండు సీజన్లో పండిస్తారా? ఖరీఫ్ రబీ
ఆ, ఖరీఫ్ రబీ రెండు సీజన్లో పండిస్తాము.
రెండు సీజన్లో పండిస్తారు.
రెండు సీజన్.
ఓకే, ఈ రోజు మీ దగ్గరకు వచ్చింది ఏంటంటే ఈ రోటావేటర్ గురించి తెలుసుకుందామని. మన వీడియో చూస్తున్న రైతులకు కూడా ఈ ప్యాడీ స్పెషల్ రోటావేటర్ గురించి తెలియాలని మీ దగ్గరకు రావడం జరిగింది.
అవును.
ఏంది అసలు మామూలుగా రోటావేటర్లు ఉంటాయి కదా, ఈ ప్యాడీ స్పెషల్ రోటావేటర్ కొనుక్కోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది ఫస్ట్?
అంటే మామూలు రోటోవేటర్ అయితే ఏమో ఒకటేసారి దీ- ఒకటేసారికి దానికి కావడం వీలు కాదు.
ఇప్పుడు ఇది Paddy Special Rotavator వల్ల ఏమవుతుందంటే ఒకసారి దున్నిన తర్వాత ఒకసారి గొర్రు దానికి అటాచ్మెంట్ గొర్రు వచ్చేసింది. ఆ గొర్రు ఒక ఎట్ ఏ టైంలో ఒకటేసారి అయిపోతుంది. ఇది అది గొర్రె అయిపోతుంది.
రోటవేటర్ అయిపోతుంది, గొర్రె అయిపోతుంది.
అదేమో రెండు సార్లు కొట్టిన తర్వాత మళ్ళీ మూడోసారికి అది అవుతుంది. ఇది వన్ టైంలోనే గొర్రు ప్లస్ ఇది రోటో రోటోవేటర్ కల్టివేషన్ రెండు అయిపోతున్నాయి.
ఓకే, అచ్చా, నార్మల్గా రోటావేటర్ ఉంటారేమో, అది ఓన్లీ ఒకటేసారి తిప్పుతుంది అంతే.
నా ఒకటేసారి తిప్పుతుంది గొర్రు ప్లస్ ఇది రెండు కల్టి రో రోటోవేటర్ రెండు పడ్లింగ్ రెండు ఒకటేసారి అయిపోతున్నాయి అన్నట్టు.
ఇదైతే గొర్రె ఉంటుంది, రెండు పడ్లింగ్ కూడా వేసేస్తుంది. అచ్చా,
దీనివల్ల కొంచెం డా రెండు సార్లు శ్రమ పడకుండా ఒకటేసారికే శ్రమ తక్కువ అయిపోయి.
ఇప్పుడు ఇది కొన్నారు కదా, ఎక్కడ కొన్నారు ఇది మీరు?
విపిఆర్ ఆగ్రోటెక్ అని నల్గొండ డిస్టిక్లో ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర తీసుకున్నాం, కొన్నాం.
కొన్నారు అన్నట్టు. ఎంత ఎంత ధర పెట్టి కొన్నారు ఇది?
వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ బండి, లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేల రూపాయలు పెట్టి. ఓకే, ఇప్పుడు ఇది కొన్నారు కదా, ఎన్ని రోజులు అయింది దీన్ని కొనుగోలు చేసి? ఎన్ని రోజులు అయింది ఇప్పటివరకు వాడి దీన్ని?
ఏం లేదు, మా రెండు రోజులు అవుతుంది తీసుకొని, రెండు రోజులు.
రెండు రోజులు అవుతుంది. ఓకే, నడిపించారా ఈ రెండు రోజులు ఏమన్నా ఇప్పటివరకు?
నిన్న ఈరోజు నడిపాము.
ఎట్లా ఉంది పనితనం, ఎట్లా కనిపిస్తుంది మీకు?
పర్వాలే, మంచిగా ఉన్నది. Paddy Special Rotavator ఇప్పుడే first time first
First time first time వాడినప్పుడు ఎట్లా అనిపించింది అనుభూతి? మీరు నడిపిస్తారు కదా, ఎట్లా కనిపిస్తుంది భూమి మనకి?
మంచిగా ఉంది. దానికి బండికి లోడ్ పడకుండా ఈజీగా వెళ్ళిపోతుంది బండికి, మంచిగా ఉంది.
మంచిగా ఉంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇది వాడుతున్నారు కదా, దీంట్లో ఎన్ని బ్లేడ్లు వస్తాయి? ఎన్ని ఎంత ఎంత ఎన్ని ఫీట్ల పొడవు ఉంటుంది ఈ రోటావేటర్?
ఇది ఎనిమిది ఫీట్ల రోటోవేటర్, ఎనిమిది ఫీట్ల రో పొడవు రోటోవేటర్, అరవై నాలుగు బ్లేడ్ల అరవై నాలుగు బ్లేడ్లు వస్తాయి.
ఎనిమిది ఫీట్ల పొడవు ఉంటుంది. లోపల అరవై నాలుగు బ్లేడ్లు వస్తాయి అన్నట్టు.
అరవై నాలుగు బ్లేడ్
బ్లేడ్ ఎట్లా ఉన్నాయి? బ్లేడ్ల క్వాలిటీ ఎట్లా ఉంది? అరవై నాలుగు బ్లేడ్.
బ్లేడ్లు బాగున్నాయి, షార్ప్గా ఉన్నాయి. గడ్డి కూడా బాగా కట్ అవుతుంది మంచిగా.
ఆహా, ఈ మూల మీద కొట్టినప్పుడు ఆ గడ్డి
మంచిగా గట్ల పొంటి కూడా ఈజీగా మంచిగా లోతుగా డెప్త్కి వెళ్ళిపోతుంది బాగా. కరిగట్లనైతేనేమో ఎనిమిది ఇంచుల వరకు వెళ్ళిపోతుంది లోపలికి, లోపలికి.
లోపలికి కరిగేట్ల
మామూలుగా దుక్కిలు అయితేనేమో ఆరు ఇంచుల వరకు, ఆరు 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 ఇంచుల వరకు ఆరు ఇంచుల వరకు
ఆరు ఇంచుల మామూలు మట్టి మీద కొడితే ఆరు ఇంచుల వరకు పోతుంది. ఈ కరిగేట్ల మనం భూమి మీద కొట్టినప్పుడు, వరి మళ్ళీ కొట్టినప్పుడు మాత్రం ఎనిమిది ఇంచుల పోతుంది అన్నట్టు.
ఎనిమిది ఇంచులు ఎనిమిది ఇంచుల వరకు వెళ్తుంది.
ఓకే, ఇప్పుడు ఇది నడిపిస్తున్నారు, దీంట్లో ఏమైతుందంటే రోటావేటర్ అనేది ఆయిల్ సీలింగ్ ప్రాబ్లం ఉంటుంది ఎక్కువ. ఎట్లా ఏమైనా ఆయిల్ ఇప్పుడు నడిపించిన ఈ రెండు రోజులలో ఏమైనా ఆయిల్ సీలింగ్ లూజ్ కావడం అలాంటిది ఏమైనా గమనించారా?
ఇప్పుడైతే ఏం కాలేదు, నాకు ఎంత అనుభవం ఉంది కాబట్టి అంత చూసుకొని జాగ్రత్తగా వాడుకోగలుగుతున్నా.
అచ్చా, రోటావేటర్ల అనుభవం ఎప్పటి నుంచి ఉంది మీకు దీనిలో పైన?
ఆయిల్ సీల్ నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది రోటోవేటర్.
ఫిఫ్టీ ఇయర్స్ నుంచి రోటావేటర్.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రోటోవేటర్ తీసుకున్నా.
మరి
మామూలుగా ఇప్పుడు మనకు జామ మామిడిలా వాడుతున్నా కాబట్టి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను రోటోవేటర్ వాడుతున్నా.
అవునవును. ఓకే, ఈ రోటావేటర్ మీరు నడిపిస్తున్నారు కదా, వెనకాల కూడా మనకి స్ప్రింగులు వస్తున్నాయి. ఈ స్ప్రింగులు ఎన్ని స్ప్రింగులు వచ్చినాయి, దేనికి పని చేస్తున్నాయి ఇవి?
ఇవి స్ప్రింగులు లెవెల్, బ్లేడ్కి ఏమో నాలుగు స్ప్రింగులు వస్తాయి బ్లేడ్కి, ఈ గొర్రుకేమో రెండు స్ప్రింగులు వస్తాయి, గొర్రుకు రెండు స్ప్రింగులు వస్తాయి, మొత్తం ఆరు స్ప్రింగులు వస్తాయి.
బ్లేడ్కి. ఆహా, గొర్రెకి రెండు, మొత్తం ఆరు స్ప్రింగులు వస్తున్నాయి అన్నట్టు. ఓకే, ఇది లెవెలింగ్ కూడా వచ్చినట్టు ఉంది కదా వెనకాల, ఇది
అవును, లెవెల్ అదే గొర్రె అంటారు దాన్ని, లెవెల్.
గొర్రె అంటారు. అంటే దే ఎట్లా పని చేస్తుంది ఇది మనకి?
ఇదేమో బ్లేడ్. ఇది మామూలుగా మనము పొలం రెండు సార్లు దమ్ చేసిన తర్వాత లాస్ట్కు మనం లెవెల్ చేసడానికి ఈ స్ప్రింగ్లను కొంచెం కిందికి అడ్జస్ట్మెంట్ దింపితే అది గొర్రులాగా వచ్చేస్తుంది మనకు.
ఆహా. అంటే నా నాలుగైదు సార్లు మొత్తం లైన్లు అయిపోయిన తర్వాత లాస్ట్ చివరి టైం ఇది కిందికి అనుకొని కొడితే
చివరి టైంలో ఇది కిందికి అనుకొని ఇప్పుడు సేమ్ మనం జంబు కొట్టినట్టే ఆ జంబు టైప్లో ఇది ఇచ్చిర్రు. దీన్ని లాస్ట్ టైంలో దీన్ని కిందికేసి లెవెల్ చే లెవెల్ చేసుకొని వచ్చేస్తే అయిపోతుంది.
ఫస్ట్ అవసరం లేనప్పుడు పైకి అనుకోవచ్చా?
ఫస్ట్ అవసరం లేనప్పుడు పైకి పెట్టుకోవచ్చు, పైకి పెట్టుకోవచ్చు.
పైకి పెట్టుకోవచ్చు అన్నట్టు. ఓకే సార్, ఇప్పుడు మీరు ఈ రోటోవేటర్ వాడుతున్నారు కదా, వాడుతున్నప్పుడు ఇది మనకి మైలేజ్ విషయంలో ఎట్లా ఉంది? గంటకి ఎంత డీజిల్ అవుతుంది ఈ ట్రాక్టర్కి, ఎట్లా అనిపిస్తుంది మీకు ఫోర్క్ నడిపించిన ఈ రెండు రోజులలో?
అంటే ఇప్పుడు ఇంతకుముందు నడిపించిన రోటోవేటర్కి ఒక గంటకు నాలుగున్నర నుంచి ఐదు వరకు తాగేది, గంట
గంటకి దాదాపు నాలుగున్నర లీటర్ల డీజిల్ తాగేది.
నాలుగున్నర వరకు. దీనికి నాలుగు మూడు నాలుగు వరకు నా మూడు నుంచి నాలుగు వరకు తాగు, ఒక లీటర్ తేడా ఉంటుంది.
మూడు మూడున్నర నుంచి నాలుగు, అంటే ఒక లీటర్ తేడా ఉందా వ్యత్యాసం? ప్లస్ పని పని కూడా ఫాస్ట్ అయిపోతుంది.
పని కూడా ఒకటేసారి ఒకటేసారి అయిపోతుంది పని.
ఇది మీరు ఎట్లా Tractor పీటీఓ షాఫ్ట్ కనెక్ట్ చేసుకుని నడిపిస్తారా? ఇది మొత్తం
మొత్తం పీటీఓతోనే రన్నింగ్ ఉంటుంది, పీటీ పీటీఓ కనెక్ట్ అయి ఉంటుంది.
పీటీఓ కనెక్ట్ అయితే నడుస్తుంది. ఇది మనది ఏంది Tractor, ఎంత హెచ్పి Tractor ఇది మీది?
ఇది forty five H P tractor, Solis tractor ఇది.
ఏం Tractor వాడుతున్నారు మీరు? Solis tractor forty five H P.
Forty five H P, four wheel four wheel drive.
Okay, forty five four wheel drive. మంచిగానే పనిచేస్తుందా? మంచి మూమెంట్ అనేది
మంచిగా ఉంది, పర్ఫార్మెన్స్ మంచిగానే ఉంది. రోటోవేటర్ కర్మ బాగుంది, మూమెంట్ కూడా బాగుంది, బాగానే ఉంది.
మంచిగానే ఉంది అన్నట్టు. ఇప్పుడు మీరు గత రెండు రోజులకి వెళ్ళి వాడుతున్నామని చెప్తున్నారు కదా, నార్మల్గా రోటావేటర్లు అంటే ఏమైందంటే వైబ్రేషన్ బాగా వస్తుంటాయి మనం గేర్ వేసి ముందర నడిపిస్తున్నప్పుడు.
అవును సార్, అవును.
ఈ రోటావేటర్ ఏమైనా వైబ్రేషన్ రావడం, సౌండ్ ఎక్కువ రావడం అట్లనే ఏమైనా గమనించారా?
వైబ్రేషన్ ఏం వస్తలేదు, సౌండ్ కూడా ఏం పెద్దగా ఏం లేదు, ఏం వస్తలేదు, స్మూత్గానే ఉంది ఇప్పుడు.
సౌండ్ కూడా ఏం వస్తుంది, స్మూత్గానే ఉంది. Tractor మీద లోడ్ పడడం అలాంటివి ఏమైనా గమనించారా?
లేదు, ఇంతకుముందు ఉన్న పాత రోటోవేటర్ కొంత లోడ్ పడేది, అది కాకపోతే ఈ ఇయర్స్ ఎక్కువ అయిపోయింది కాబట్టి అది కొంచెం లోడ్ ఎక్కువ తీసుకునేది.
ఇది ఏమంతా
ఇప్పుడు ఇది కొత్తది కాబట్టి లోడ్ అంత ఏం లేదు ఇప్పుడు దీని మీద.
ట్రాక్టర్కి మంచిగానే ఉంది అన్నట్టు, ఈక్వల్గానే.
ఈక్వల్గానే ఉంది ట్రాక్టర్కు.
ఓకే, వెయిట్ విషయంలో కూడా ట్రాక్టర్కి బెటర్గానే ఉందా? ముంగల్ గిల్లలు లేవడం, ఎందుకంటే వరి మడిలో బాగా మెత్త ఉంటుంది కదా భూమి, ముంగల్ టైర్లు లేవడం అలాంటి ఇబ్బంది.
ఆహా, ఇది ఫోర్ వీల్ డ్రైవ్ కాబట్టి ఇది ముందల టైర్ లేసే అవకాశం లేదు. ఫోర్ వీల్ ఇది దీనికి దీనికి ఎంత హెచ్పి ఉందో దాని తగ్గట్టే ఇది రోటోవేటర్ డిజైన్ చేసారు.
ఈ రోటోవేటర్ డిజైన్ చేశారు అన్నట్టు.
ఫైన్,
ఎక్కడ ఇప్పుడు మరి ఇప్పుడు మనకు వరి మడలు ఏంటంటే మడలు మడలు ఉంటాయి కదా, Tractor వేసుకొని ఈ రోటోవేటర్ వెనకాల నడిపించి ఇంకొక మడిలోకి పోయినప్పుడు కూడా ఎట్లా ఉంది ఇది జరగడము, అక్కడికి ఇంకొక దిక్కు కావడం అలాంటి ఏమైనా ఉందా?
ఏం లేదు, మంచిగా ఈజీగానే వెళ్ళిపోతుంది. ఇంకో మళ్ళీ అయితే ఈజీగానే ఉంది.
ఎత్తు మడలకి కింది మడలకి దిగినప్పుడు కూడా మంచిగా ఉంది. ఓకే
అది ఇంకా వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కిందికి ఉండేది, ఇది వెయిట్ తక్కువ ఉంది కాబట్టి ఇంకా కొంచెం పైకి వచ్చే అవకాశం ఉంది. ఇది మంచి ఈజీగా అవతలకి ఇవతలకి దాటడానికి కూడా ఈజీగా ఉంది.
ఉంది అన్నట్టు. చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి ప్రశాంత్ రెడ్డి గారు తెలియజేసినటువంటి స్పెసిఫికేషన్స్, అదేవిధంగా రైతు వారిగా దామోదర్ రెడ్డి అనే రైతు వాడినటువంటి తీరు కూడా తెలియజేశారు. మరి ఎవరైనా సరే Paddy Special Rotavator కావాల్సిన ఆలోచన రైతులు మన వీడియో పైన కనిపించే మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టే ప్రశాంత్ రెడ్డి గారు రైతులకు స్పందించి with in twenty four hours లోనే ఎక్కడికైనా దీన్ని పంపించే అవకాశం ఉందని చెప్పారు. మరి ఈ వీడియోలో మీరు Paddy Special Rotavator గురించి సమాచారం తెలుసుకున్నట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.